ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీ శనివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1:45 తర్వాత జరగబోయే విషయాలు తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
చేయకుండా చూడండి. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి దేవతారాధన వీరికి శుభదాయకమైన ఫలితాలను అందిస్తుంది, ఈ వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఫిబ్రవరి 15వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఈ వృషభ రాశి వ్యక్తులకి మధ్యాహ్నం 1:45 తర్వాత ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. మీరు ఉద్యోగస్తులై ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా? ఉద్యోగార్థులై ఉండి మంచి అవకాశం రావాలని ఎదురు చూస్తున్నారా? వ్యాపారస్తులై ఉండి మంచి వ్యాపార అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా? విదేశాలకు వెళ్లటానికి ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారా? వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తూ మంచి సంబంధం దొరకాలని ఎదురు చూస్తున్నారా? లేదా ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దల యొక్క ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారా? మీ కోరిక ఏదైనా సరే మీ మీ పరిస్థితులను బట్టి మీరు కోరుకున్నటువంటి కోరిక నెరవేరే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క లైఫ్లో మీ మీ పరిస్థితులను బట్టి మీరు ఏ కోరికనైతే బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ రోజు దినఫలాల్లో వింటారు. దానికి సంబంధించినటువంటి ఒక మంచి సంఘటన జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తి పరిచయం కూడా మీకు ఉండబోతుంది. ఆ వ్యక్తితో పరిచయం మీ యొక్క జీవితాన్ని ఒక కీలకమైన మలుపు తిప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఆ వ్యక్తితో ఇదివరకు మీకు పరిచయం లేదు, ఈ రోజు మాత్రమే పరిచయమైంది. అయితే భవిష్యత్తులో వారి వల్ల మీరు చాలా మేలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు నూతనంగా ఎవరైతే వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారికి మంచి వ్యాపార భాగస్వాములు దొరకాలని ఆరాటపడుతున్నారో అటువంటి వారికి మంచి వ్యాపార భాగస్వాములు కూడా లభించబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే భార్యాభర్తల మధ్య ఇదివరకు ఏవైనా విభేదాలు ఉంటే కనుక అవన్నీ కూడా మీరు పరిష్కరించుకుంటారు. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకొని మీరు మళ్లీ మీ యొక్క బంధాన్ని తిరిగి పునరుద్ధరించుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈరోజు మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశం కూడా ఉంది. అయితే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మాత్రం గృహిణులకు గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే రాత్రి సమయాల్లో ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరంగా మీకు సూచించబడుతుంది. నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లినప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు అనవసరమైన గొడవల్లోకి వెళ్లి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా ఖచ్చితంగా చేసుకోండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2025 ఫిబ్రవరి 15వ తేదీ శనివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని